నమస్కారం ఫ్రెండ్స్, మనం ఆరో తరగతిలోని మొట్టమొదటి లెసను న్యూ టెక్స్ట్ బుక్ నుండి సౌర కుటుంబంలో మన భూమి ఈ యొక్క లెసన్ ఇప్పుడు నేర్చుకుందాం. ఆల్రెడీ ఈ న్యూ టెక్స్ట్ బుక్ నుండి ఈ పాఠానికి సంబంధించి గ్రహాలు, వాటి భ్రమణ కాలాలు, పరిభ్రమణ కాలాలు మొట్టమొదటి వీడియోలో నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో పార్ట్ 2లో ఉన్నాం. ఈ పార్ట్ 2లో సౌర కుటుంబంలో మన భూమి ఈ యొక్క అంశాలను ప్రతి పాయింట్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే టచ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి అంశాన్ని లైన్ టు లైన్ ఏదైతే బిట్ కాగలిగే అవకాశం ఉందో అటువంటి ప్రతి పాయింట్ని కూడా మీకోసం ఈ యొక్క వీడియో రూపంలో అందిస్తున్నాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. సౌర కుటుంబంలో మన భూమి దీనికి సంబంధించి ఇందులో ముఖ్యాంశాల్లో ఖగోళ వస్తువులు. ఖగోళ వస్తువుల్లోని సూర్యుడు, చంద్రుడు, రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు, భూమి అన్నీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. సూర్యుడు, చంద్రుడు, రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు, రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు, వీటితో పాటు భూమి, ఇవన్నీ కలిపి ఖగోళ వస్తువులు అంటారు. ఇందులో రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు ఏంటి అని మనం ఆలోచిస్తే కిందే ఆ టెక్స్ట్ బుక్ నెక్స్ట్ లైన్లో తెలియజేశాడు, నక్షత్రాలు. ఇవి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు అని పేర్కోవడం జరిగింది. నక్షత్రాలను ఆకాశంలో మెరుస్తున్న వస్తువులు అని పేర్కోవడం జరిగింది. అంటే సూర్యుడు, చంద్రుడు, ఆకాశంలో మెరుస్తున్న నక్షత్రాలు, దాంతోపాటు భూమి, ఇవన్నీ కలిపి ఖగోళ వస్తువులుగా పేర్కోవడం జరిగింది. ఈ నక్షత్రాల యొక్క లక్షణాలు ఏంటి అని మనం ఆలోచిస్తే ఇవి పెద్దగా ఉండి వేడి కలిగి ఉంటాయి. ఈ నక్షత్రాలు అనేవి పెద్దగా ఉంటాయి, వేడి కలిగి ఉంటాయి. అంతేకాకుండా వాయువులతో వేడి, కాంతి కలిగి ఉంటాయి. నక్షత్రాలు అనేవి పెద్దగా ఉంటాయి, వాయువులతో కూడి ఉంటాయి, వేడి కాంతి కలిగి ఉంటాయి. ఇప్పుడు నక్షత్ర రాశులు. ఈ నక్షత్రాల సమూహాలనే నక్షత్ర రాశులు అంటారు. నక్షత్ర రాశులు అంటే ఏంటి అంటే నక్షత్రాల సమూహం. ఉదాహరణ ఏంటి అని ఆలోచిస్తే ఉర్సా మేజర్, దీనినే బిగ్ బేర్ అని పిలుస్తారు. ఇది నక్షత్రాల సమూహం, ఇదొక ఉదాహరణ. తర్వాత మనకి దగ్గరగా ఉన్నది ఇది సప్తర్షి మండలం. ఇది 7 నక్షత్రాలతో కూడిన సమూహం ఈ సప్తర్షి మండలం. అంతేకాకుండా ఉర్సా మేజర్, ఈ ఉర్సా మేజర్కి మరొక పేరు బిగ్ బేర్. ఇవన్నీ కూడా నక్షత్ర రాశులకి ఉదాహరణగా పేర్కోవడం జరిగింది. తర్వాత సౌర కుటుంబం. సౌర కుటుంబంలో మొట్టమొదట సూర్యుడు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఉల్కలు, తోకచుక్కలు, శకలాలు ఇవన్నీ కలిపి సౌర కుటుంబం అని పేర్కోవడం జరిగింది. ఇప్పుడు సూర్యుడు. ఈ సూర్యుడు ఈ సౌర కుటుంబానికి యజమాని సూర్యుడు. సౌర కుటుంబానికి యజమాని, సౌర కుటుంబం మధ్యలో ఉన్నాడు సూర్యుడు. ఈ యొక్క సూర్యుని ఉష్ణోగ్రత, ఉపరితల ఉష్ణోగ్రత ఎంత అంటే 6000 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యుని యొక్క ఉపరితల ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెంటీగ్రేడు. భూమికి సూర్యునికి మధ్య సుమారు ఎంత దూరం ఉందంటే 15 కోట్ల కిలోమీటర్లుగా పేర్కొనడం జరుగుతుంది. సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత అంటే 15 కోట్ల కిలోమీటర్లు. తర్వాత ఈ సూర్యునులు మన భూమి లాంటి భూములు 13 లక్షలు పట్టే అవకాశం ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్ద అంటే 13 లక్షల రెట్లు పెద్ద. భూమి కంటే సూర్యుడు 13 లక్షల రెట్లు పెద్ద. తర్వాత గ్రహాలు. ఈ గ్రహాల గురించి చూసినట్లయితే ఇందులో బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు, ఇలా 8 గ్రహాలు పేర్కోవడం జరిగింది. ఇప్పుడు బుధుడు. ఈ 8 గ్రహాలలో మొట్టమొదట మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఈ మొట్టమొదటి ఉన్న 4 గ్రహాలను అంటే వరుసలో లైన్గా ఉన్న 4 గ్రహాలను ఏమంటారంటే అంతర్గ్రహాలు అంటారు. బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఈ యొక్క మొదటి 4 గ్రహాలను ఏమంటామంటే అంతర్గ్రహాలు అంటారు. తరువాత ఉన్న 4 గ్రహాలను బాహ్య గ్రహాలు అంటారు. బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. వీటిని ఏమంటామంటే బాహ్య గ్రహాలు అంటారు. ఈ యొక్క ఆర్డరు ఇక్కడ ఒక కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది మన టెక్స్ట్ బుక్లో. ఆ కోడ్ ఏంటి అంటే ఇక్కడ my very educated mother just served us noodles. అంటే మై అంటే ఇందులో ఎమ్ అంటే మెర్క్యూరీ, వి అంటే మెర్క్యూరీ అంటే బుధుడు, నెక్స్ట్ వి అంటే వీనస్ అంటే శుక్రుడు, తర్వాత ఈ అంటే ఎర్త్ మన భూమి, తర్వాత ఎం మార్స్ అంటే అంగారకుడు, తర్వాత జే జస్ట్లో జే అంటే జూపిటర్ అంటే బృహస్పతి, తర్వాత సర్వడ్ ఇందులో ఎస్ అంటే సాటర్న్ అంటే శని, తర్వాత యు అంటే యురేనస్, ఎన్ అంటే నెప్ట్యూను. ఇది కోడ్ అనమాట. My very educated mother just served us noodles. ఇప్పుడు ఈ గ్రహాలను మొదటి 4 గ్రహాలను అంతర్గ్రహాలు అన్నాం, తర్వాత ఉన్న 4 గ్రహాలను బాహ్య గ్రహాలను పేర్కోవడం జరిగింది. ఇప్పుడు బుధుడు మొట్టమొదటి గ్రహం ఏది అంటే బుధుడు. సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం పేరు బుధుడు. ఇది గ్రహాలలో చిన్నది, గ్రహాలన్నింటిలో చిన్నది బుధుడు. ఇది సూర్యునికి దగ్గరగా ఉన్న గ్రహం. తర్వాత శుక్రుడు. ఈ శుక్రుడు భూమికి కవల గ్రహంగా పరిగణిస్తూ ఉంటారు.
శుక్రుడిని భూమికి కవల గ్రహం అని పరిగణిస్తారు. ఎర్త్ ట్విన్ అని పేర్కొంటాం దీన్ని. ఇది ఎందుకు పరిగణిస్తారు అంటే శుక్రుడిని ఇలాగా పరిమాణంలోనూ ఆకారంలోనూ మన భూమి వల్లే పోలి ఉంటుంది. శుక్రుడి గ్రహం కూడా పరిమాణంలోనూ ఆకారంలోనూ మన భూమిని పోలి ఉంటుంది కాబట్టి ఈ యొక్క భూమికి శుక్రుడి గ్రహాన్ని, ఈ శుక్రగ్రహాన్ని కవల గ్రహంగా పేర్కోవడం జరుగుతుంది.